హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పాడుతున్న పాట ఎవరిని ఉద్దేశించి పాడుతున్నది కాదు, పూర్తిగా కల్పితం మాత్రమే. ఈ రోజుల్లో ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుంది, వారి మధ్య డబ్బుల ప్రభావం ఎలా ఉంటుంది అనేది నా చిన్న ప్రయత్నం ద్వారా పాట రూపంలో నేను తెలియజేస్తున్నాను. ఈ పాట మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే నా VVR Entertainment ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో డబ్బు పాత్ర ఎలా ఉంది, ఈ రోజుల్లో ఫ్రెండ్స్ ఎలా ఉంటారో మీకు వినిపిస్తాను. డబ్బుంటే ఒకలా ఉంటారు, లేకుంటే మరోలా ఉంటారు. డబ్బుంటే ఒకలా ఉంటారు, లేకుంటే మరోలా ఉంటారు. వద్దొద్దు వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో. కొత్త వారు వచ్చారంటే పాతవారు పోయినట్లే, కొత్త వారు వచ్చారంటే పాతవారు పోయినట్లే. డబ్బుంటే ఆహ డబ్బుంటే పాతవారు కొత్తవారు అవ్వనులే, లేకుంటే డబ్బు లేకుంటే కొత్తవారు పాతవారు అవ్వనులే, కొత్తవారు పాతవారు అవ్వనులే. వద్దొద్దు వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో. తీయ తీయని మాటలతో మాయం చేసెదరు, చురచుర చూపులతో సూదులు గుచ్చెదరు, తెల్లని నవ్వులతో తికమక పెట్టెదరు. మిత్రమా, తెల్లని నవ్వులతో తికమక పెట్టెదరు. నా గుండెకి బ్లేడే అక్కర్లే, నా గుండెకి బ్లేడే అక్కర్లే. వద్దొద్దు వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో. ఎన్ను పోటు బాధ కంటే మిత్రమా, ఎన్ను పోటు బాధ కంటే పన్ను పోటే బాగుండునులే, గుండె పోటే బాగుండునులే. వద్దొద్దు వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో.
మనీ ఉంటే మైత్రి అంటారు, లేకుంటే కుస్తీ అంటారు. మనీ ఉంటే మైత్రి అంటారు, లేకుంటే కుస్తీ అంటారు. మనీ ఉంటే, ఆహ మనీ ఉంటే, మనీ ఉంటే కుస్తీ కూడా దోస్తీ అవ్వనులే. లేకుంటే మిత్రమా, లేకుంటే మనీ లేకుంటే మైత్రి దూరము పెరుగునులే, మైత్రి దూరము అవ్వునులే. వద్దొద్దు వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో. సపోర్టు సపోర్టు అంటారు మిత్రమా, సపోర్టు సపోర్టు అంటారు. సపోర్టే కానరాకపోయే, వారి వద్ద నుండి సపోర్టే కానరాకపోయే. వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో. ఈ రోజుల్లో ఫ్రెండ్స్ ఎలా ఉంటారో మీకు వినిపిస్తాను. డబ్బుంటే ఒకలా ఉంటారు, లేకుంటే మరోలా ఉంటారు. డబ్బుంటే ఒకలా ఉంటారు, లేకుంటే మరోలా ఉంటారు. వద్దొద్దు వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో. కొత్త వారు వచ్చారంటే పాతవారు పోయినట్లే, కొత్త వారు వచ్చారంటే పాతవారు పోయినట్లే. డబ్బుంటే ఆహ డబ్బుంటే పాతవారు కొత్తవారు అవ్వనులే, లేకుంటే డబ్బు లేకుంటే కొత్తవారు పాతవారవ్వునులే, కొత్తవారు పాతవారవ్వునులే. వద్దొద్దు వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో. తీయ తీయని మాటలతో మాయం చేసెదరు, చురచుర చూపులతో సూదులు గుచ్చెదరు, తెల్లని నవ్వులతో తికమక పెట్టెదరు. మిత్రమా, తెల్లని నవ్వులతో తికమక పెట్టెదరు. నా గుండెకి బ్లేడే అక్కర్లే, నా గుండెకి బ్లేడే అక్కర్లే. వద్దొద్దు ఆ వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో. ఎన్ను పోటు బహదా కంటే మిత్రమా, ఎన్ను పోటు బహదా కంటే పన్ను పోటే బాగుండునులే, గుండె పోటే బాగుండునులే. వద్దొద్దు వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో.
మనీ ఉంటే మైత్రి అంటారు, లేకుంటే కుస్తీ అంటారు. మనీ ఉంటే మైత్రి అంటారు, లేకుంటే కుస్తీ అంటారు. మనీ ఉంటే, ఆహా, మనీ ఉంటే, మనీ ఉంటే కుస్తీ కూడా దోస్తీ అవ్వనులే. లేకుంటే మిత్రమా, లేకుంటే, మనీ లేకుంటే మైత్రి దూరము పెరుగునులే, మైత్రి దూరం అవ్వునులే. వద్దొద్దు, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో, వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో. సపోర్టు సపోర్టు అంటారు మిత్రమా, సపోర్టు సపోర్టు అంటారు. సపోర్టే కాన రాకపోయే, వారి వద్ద నుండి సపోర్టే కాన రాకపోయే. వద్దొద్దు నాకొద్దు ఈ దోస్తిరో, వద్దొద్దు నాకొద్దు ఈ కుస్తీరో.